ఈరోజు అన్న నందమూరి తారక రామారావు మనకు దూరమయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ప్రపంచ ప్రఖ్యాతిగా తెలుగువాడు ఒకడు ఉన్నాడని తొడగొట్టి చెప్పి హమ్ మద్రాసీనే హే హమ్ తెలుగు హే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పేరును ఆ రోజు సమైక్య ఆంధ్ర ఉండే ఆంధ్రప్రదేశ్ పేరును, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలను ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఉన్నారు, గొప్ప మెజారిటీతో ఉన్నారని చెప్పి నిరూపించి చెప్పిన ఒక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఆనాటి సెంట్రల్ గవర్నమెంటు అరాచకాలు చేస్తూ తెలుగు వాళ్లకు అన్యాయం చేస్తుందని చెప్పేసి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ఒక ప్రభంజనాన్ని సృష్టించి సీఎం గద్దెనెక్కారు. అలాంటి మహాపురుషుణ్ణి ఎనలేని కీర్తి ప్రతిష్టలను తెలుగు ప్రజలు ఆర్జించి పెట్టారు. ఆయన ఒక సునామీ, ఆయన ఒక క్రాంతి, ఆయన ఒక ప్రభంజనం. అలాంటి మహా వ్యక్తులు ఆయన ఈరోజు మన మధ్యన లేకపోవడం బాధైనా ఆయన జ్ఞాపకాలు, ఆయన చరిత్ర, ఆయన చేసిన గొప్ప పనులు ఈ రోజు వరకు ప్రభంజనం సృష్టించి ముందుకు సాగిపోతున్నాయి. ప్రతి సీఎం అయినా పిఎం అయినా ఎవరు వచ్చినా ఎన్టీ రామారావు గారిని ఒక దేవుళ్ళ కొలుస్తూ ఆయన చేసిన మంచి పనులను ఇప్పటి వరకు ఇంతకు ముందు కూడా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని గొప్పగా చెప్పి ఆయన కీర్తి ప్రతిష్టలుగా చేస్తున్నారు. ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన దైవ సన్నిధిలో ఉండి మన అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు ఇంత పెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా గొప్పగా ఉంది, ఇంకా వందేళ్ళు ఉంటుంది. ఆయన ఉన్నంత మట్టుకు, ఆయన పేరున్నంత మట్టుకు, ఆయన స్మరణ ఉన్నంత మట్టుకు ప్రజలు తెలుగుదేశం పార్టీని ఎవ్వరూ ఏమి చెయ్యలేరు. తెలుగుదేశం పార్టీ కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పార్టీ. ఈరోజు అమెరికాలో మరి ఆస్ట్రేలియాలో కూడా తెలుగుదేశం జెండాలు ఎగురుతున్నాయి. మొన్న మీరందరూ చూశారు, చంద్రబాబు నాయుడు గారు చేసిన మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు కావాలని అన్యాయంగా జైల్లో పెడితే యాభై మూడు రోజులు తెలుగు ప్రజలు అందరూ ఎంత గొప్పగా ఉవ్వెత్తున సముద్రంలాగా పొంగిచ్చి కెరటాలలాగా ఆయన గొప్ప కీర్తిని, ఆయన చేసిన మంచి పనులను చాటారు. మామగారు చేసిన మంచి పనులు అల్లుడు గారు అలాగే ముందుకు తీసుకెళ్లారు. ఎవరెవరో తెలియని వాళ్ళు అవివేకులు వెన్నుపోటు, పన్నుపోటు, దన్నుపోటు అంటారు. ఏ పోటు కాదు, అది ఆత్మనిర్భరంగా ఆయన చేసిన ఒక మంచి పని. అది ఆయన అంటూ లేకపోతే ఈరోజు తెలుగుదేశం అన్నది లేదు. ఆ రోజు తెలుగుదేశంను చంద్రబాబు నాయుడు చేతిలోకి తీసుకోకపోయి ఉంటే ఈరోజు కొన్ని పార్టీల మధ్యన వచ్చి మధ్యన వచ్చి వెళ్ళిపోయాయి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా వెళ్ళిపోయేది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయన నాటిన విత్తు మొక్క మొత్తనం ఈరోజు పెద్ద వటవృక్షమై మర్రి చెట్టు కన్నా పది మర్రి చెట్లు ఒక జాగాలో ఉంటే ఎలా ఉంటుందో ఒక తెలుగుదేశం పార్టీ అంత గట్టిగా స్థాపించబడి నిలదొక్కుకొని ఉన్నది. ఆ మహానుభావుని హృదయపూర్వకంగా తలుచుకుంటూ ఆయన ఆశీర్వాదాలు తెలుగు ప్రజలకు ఎప్పుడు ఉండాలని, మంచి పనులు చేసేటప్పుడు అందరికీ మంచి చేయాలని ఆయనను కోరుతూ ఈ తెలుగుదేశం జెండాను ఒక గొప్ప విమానాల తింపి ప్రపంచమంతా చాటి చెప్పే విధంగా ఇంకొకసారి ఆ పార్టీని ప్రతిష్టలను కాపాడుతూ ముందుకు సాగిపోతున్నాం. నేను, నా సోదరుడు అరునాథ్ బాబు, మిగతా చాలామంది అభిమానులు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు మా ముందర, మా ముందర పార్టీల నుంచి వెళ్ళిపోయారు. మేము మాత్రం ఒక పట్టుదలతోటి అన్నగారి స్థాపించిన పార్టీలో అన్నగారి మీద ప్రేమతో ఇక్కడే ఉన్నాము. వచ్చిన గాలికి వచ్చిన కంప వస్తుంటుంది, కొట్టుకపోతుంటుంది, కానీ స్థిరంగా ఉన్న నిక్కసరమైన శిఖరాలం మేము, అందుకే ఇక్కడ ఉన్నాము. Thank you.